Welcome to rasports. నేను మీ రమేష్ని. ఇండియా pakistan మ్యాచ్ చూసిన వాళ్ళందరికీ అసలు pakistan వాళ్ళు ఎంత సూపర్గా బౌలింగ్ చేస్తున్నారు, వికెట్ల మీద వికెట్లు తీస్తున్నారు, అసలు లైన్ అండ్ లెంత్ అంటే ఇలా వేయాలి అని చాలామంది అనుకున్నారు. ఎందుకనంటే అప్పుడు ఆ బౌలింగ్ అలా లెంత్లో అలా వేసారు, అలా బాగుంది కదా, వికెట్లు కూడా పడ్డాయి కాబట్టి అందరూ అలా అనుకోవడంలో తప్పులేదు. కానీ అది కేవలం ట్రైలర్ మాత్రమే అని, అసలు నెక్స్ట్ ఇన్నింగ్స్లో సినిమా ఉంటుందని చెప్పేసి ఎవరు ఊహించలేదు. ఆ సినిమా చూపించిన ఒకే ఒక్క హీరో bumrah. అసలు అది pakistan బౌలర్స్ వేసింది ట్రైలర్ అయితే bumrah సినిమే చూపించాడని చెప్పేసి ఆ బౌలింగ్ చూసిన వాళ్ళందరికీ తెలుస్తూ ఉంటుంది. Super extraordinary. అసలు ఆ బౌలింగ్ అసలు వేయడం అని అంటే ఒక లైన్ అండ్ లెంత్లో వేస్తూ వికెట్లు తీస్తూ, అలాగే డాట్ బాల్లను వేస్తూ బౌలర్లని కన్ఫ్యూజ్, బ్యాట్స్మెన్లని కన్ఫ్యూజ్ చేస్తూ బ్యాట్స్మెన్కి అగ్రెసివ్గా అంటే కొట్టాలనే మూడ్ను తీసుకొచ్చి అవుట్ చేయడం అనేది bumrahకే ఈ మ్యాచ్లో చెల్లిందని మనం చెప్పేసాలి. అద్భుతంగా బౌలింగ్ చేశాడు తను. ఆ బౌలింగ్లో ఆ లైన్ అండ్ లెంత్, ఆ స్లో ఓవర్, ఆ స్లో బాల్స్, ఆ వికెట్ తీయడం అనేది అద్భుతంగా మనం చూడొచ్చు. అసలు మనం bumrahను ఎప్పుడు కానీ చాలామంది ఏమనుకుంటారనంటే bumrah చాలా సైలెంట్గా ఉంటాడు, ఒకవేళ వికెట్స్ తీసినా గెలిచినా పెద్దగా తను ఎంజాయ్ అంటే మీన్స్ ఎగిరి గంతేయడము యావు అనడం అనేది ఉండదు. జనరల్గా తను ఆ టీం యొక్క గెలుపును ఆనందిస్తాడే తప్ప ఎక్కువ ఇలా అల్లరల్లరి చేయడం చెప్పేసి చాలామంది చూస్తుంటారు. కానీ bumrah సైలెంట్ కిల్లర్ లాగా తన పని ఏదో తను చేసుకుంటూ వెళ్ళిపోతాడు. తన పని టీంకి ఏం కావాలి, టీంకు తన అవసరం ఎలాంటి, తన టీం గెలవడానికి తను ఏం చేయాలని చెప్పేసి bumrah ప్రతిసారి చూస్తూ ఉంటాం, మనకు తెలుస్తూ ఉంటుంది. అయితే జనరల్గా మనకు bumrah చాలా మంచి బౌలరు. అసలు తను ఏ మ్యాచ్లో ఆడినా కానీ తన యావరేజ్ కానీ రన్ రేట్ కానీ చాలా కఠి అంటే చాలా జాగ్రత్తగా వేస్తూ ఉంటాడు. మనం ఐపీఎల్లో ముంబై తరపున చూసినా ముంబై టీం సరిగా ఈసారి పర్ఫార్మెన్స్ చేసి ఉండకపోవచ్చు, కానీ బొమ్మ bumrah యొక్క బౌలింగ్ మనం రన్ రేట్ కానీ లేకపోతే చూస్తే అదే అనిపిస్తుంది, ఎంత బాగా చేస్తాడు తన చేసిన బౌలింగ్లో కానీ ఎలా రన్ రేట్ దాన్ని కట్టడి చేస్తూ ఉంటాడు, బౌలర్లు బ్యాట్స్మెన్స్ని ఎలా తిప్పలు పెడుతుంటాడు అనేది మనం జనరల్గా ఐపీఎల్ చూసిన వాళ్ళందరికీ తెలుస్తుంది. ఈరోజు మ్యాచ్ చూసిన వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది అంటే వరల్డ్లో ఒక మంచి బౌలర్లలో bumrah కూడా ఒకడని ఈరోజు మ్యాచ్ చూసిన ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది. bumrah అసలు ఈ bumrah లేకపోతే ఈరోజు india గెలిచేది కాదు. నిజానికి చెప్పాలని అంటే ఓ నూట నలభై కోట్ల మంది యొక్క ఆనందాన్ని bumrah ఈరోజు నవ్వులు తెప్పించాడని మనం చెప్పొచ్చు. లేకపోతే bumrah కానీ అలా కట్టడిగా బౌలింగ్ చేసి వికెట్లను తీయకపోతే ఈరోజు india ఓడిపోయేది. ఇది అంత క్రెడిట్ గోస్ టు మనం బౌలర్లకు చెప్పినా కానీ ఎస్పెషల్లీ మనం bumrahకే ఈ క్రెడిట్ అంతా ఇవ్వాల్సి వస్తు ఇవ్వాలి. మనం ఎప్పుడు కానీ చెప్పుకుంటాం, రోహిత్ శర్మ కానీ లేకపోతే విరాట్ కోహ్లీ కానీ లేకపోతే సూర్యకుమార్ యాదవ్ కానీ లేకపోతే రిషబ్ పంత్ కానీ అంటాం. కానీ మనకు బౌలర్లు కూడా చాలా అవసరం అనే విషయాన్ని ఎవరు చాలా గ్రహించరు. కానీ ఈరోజు bumrah తను చూపించాడు, నేను బౌలర్స్ కూడా అవసరం, మాలాంటి నేను కూడా అవసరం అని చెప్పేసేది తను చూపించడం అనేది జరిగింది. సూపర్గా బౌలింగ్ చేశాడు. తను తను మొత్తం బౌలింగ్లో వేసిన ఓవర్స్లో పదిహేను డాట్ బాల్స్ వేస్తాడని అంటే టీ ట్వంటీలో మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత పగడ్బందీగా, అంటే ఎంత ఎక్కువ రేటుగా తను లైన్ అండ్ లెంత్లో బాల్ వేసి బౌల్ బ్యాట్స్మెన్ని కన్ఫ్యూజ్ చేశాడు అనేది మనం గుర్తించవచ్చు. అలాగే అలా మనకు తను వేసిన బౌలింగ్లో మూడు వికెట్లు చాలా క్రూషియల్ వికెట్, చాలా మంచి వికెట్లు తీయడం అనేది జరిగింది. మనకు బాబర్ బాబర్ కానీ లేకపోతే రిజ్వాన్ కానీ ఇఫ్తిఖార్ ఇఫ్తికార్ కానీ వీళ్ళని ఈ బుమ్రానే అవుట్ చేయడం వల్ల కాస్తంత pakistan టీము కాస్తంత ఎమోషనల్గా వచ్చింది, కాస్తంత టెన్షన్లో పడిందని చెప్పేసి అలే. ఎందుకనంటే ఒక్కొక్కరు ఈ ఈ మెయిన్ బ్యాట్స్మెన్స్ అవుట్ అయిపోయి కానీ మిగతా వాళ్ళందరూ వస్తున్న వాళ్ళందరూ వస్తున్నట్టే పెవిలియన్ దారి పట్టారు. అందుకోసం ఒక నూట పదమూడు రన్లతోటే ఆ pakistan యొక్క ఆటను క్లోజ్ చేసిన ఒకే ఒక్క హీరో ఎవరు అని అంటే ఈరోజు bumrah అని చెప్పేశారు. ఈరోజు pakistan పైన india గెలిచిందంటే కేవలం bumrah యొక్క బౌలింగ్ వల్లనే. నూట యాభై కోట్ల మంది ప్రజలు ఈరోజు క్రికెట్ చూసే ప్రతి ఒక్కరూ ఆ మ్యాచ్ను చూసి ఆనందించి గెలిచామని ఒకే ఒక్క సంతోషంగా ఉన్నారు అని అంటే కేవలం కేవలం bumrah మాత్రమే. కాబట్టి మనం బౌలర్స్ను కూడా మనం అప్పుడప్పుడు గుర్తించాలి. వాళ్ళని గుర్తించినప్పుడే టీం కూడా వాళ్ళు కూడా సేవలు అందించినట్టు మనకు గుర్తించబడతారు. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.